గ్రామీణ ప్రజలకు వైద్యాన్ని అందుబాటులో ఉంచాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. శుక్రవారం తిమ్మాపూర్ మండలం పర్లపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన పల్లె దవాఖానాను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు వైద్యాన్ని అందుబాటులో తేవాలనే ఉద్దేశంతోనే గ్రా ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య ఉపకేంద్రాలను నెలకొల్పుతుందన్నారు. ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలతో పాటు ఆరోగ్య ఉపకేంద్రాల్లోనూ పూర్తి స్థాయిలో మందులు, వైద్య పరికరాలను అందుబాటులో ఉంచుతున్నామన్నారు. వైద్య సేవలు ఉచితంగా ప్రజలు పొందాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించకుండా సర్కారు దవాఖానాలో వైద్య సేవలను పొందాలని కోరారు. తిమ్మాపూర్ మండలం పోలంపల్లి గ్రామంలో చేపట్టిన కల్వర్టు నిర్మాణ పనులను ఆయన భూమి పూజ చేశారు. కార్యక్రమంలో తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బండారి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సుధగోని లక్ష్మీనారాయణ గౌడ్, మాజీ మండల అధ్యక్షుడు మొరపల్లి రమణారెడ్డి, పార్టీ నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, కుంట రాజేందర్ రెడ్డి, శ్రీగిరి రంగారావు, బుధారావు శ్రీనివాస్, గంగిడి లక్ష్మారెడ్డి, చింతల లక్ష్మారెడ్డి, అనభేరి రాధాకిషన్ రావు, పోలు రాము, రమేష్, కొత్త తిరుపతి రెడ్డి, కొండలరావు, బి కొండయ్య గౌడ్, గోగూరి నరసింహారెడ్డి, రెడ్డిగాని రాజు, రాములు యాదవ్, బండారుపల్లి లక్ష్మణ్, కొత్త.